T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు పట్టణ మహంకాళి ఆలయం నుండి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వద్దకు సీసాల రాజు ఆధ్వర్యంలో చేపట్టిన ఇరవై ఒకటవ మహాపాదయాత్రలో Medak parliament Congress party contested candidate నీలం మధు ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సీసాల రాజు వారి మిత్ర బృందాన్ని ఘనంగా సత్కరించారు. పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆకాంక్షించి కాసేపు వారి వెంట నడిచారు. ప్రతి ఏడాది దైవ చింతనతో చేపట్టే పాదయాత్ర మంచి పరిణామమని నీలం మధు ముదిరాజ్ అన్నారు. స్వామివారి కృపా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి తిరుపతికి పాదయాత్రగా సీసాల రాజు వాళ్ళ మిత్ర బృందం కూడా ప్రతిసారి వెళ్తారు. దానికి కూడా పటాన్చెరు ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు ఉంటారు. దారి పొడవునా కూడా ఆయనకు ఎప్పుడు భక్తులందరూ వెంకటేశ్వర స్వామి భక్తులు వచ్చి కూడా ఘన స్వాగతాలు పలుకుతారు. ఆయన కూడా చేసేది కూడా లోక కళ్యాణం కొరకే కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాడు. ఆ కలియుగ దైవం కూడా ప్రతి ఒక్కరిని ఏది కోరుకుంటే అది నిర్వహించే దేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు. అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంట అన్ని రకాలుగా మంచిగా ఉండాలి, తెలంగాణ ఇంకా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పటాన్చెరు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.